సాధకుల కోసం ఇవాళ ఒక అద్భుతమైనటువంటి, అతి గూఢమైనటువంటి మరియు సరళమైనటువంటి అపరాజిత అనే నాగకన్య సాధన గురించి పూర్తి విధానాన్ని చెబుతున్నాను. సావధాన చిత్తులై విని సాధన చేసుకోండి. ముందుగా ఈ నాగకన్యని ఎవరైతే నిశ్చల మనస్కులై నాగకన్య సాధన చేస్తారో వారికి అద్భుతమైనటువంటి మరియు అఖండమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఈ నాగకన్య పరమేశ్వరుని కుడి కర్ణాభరణాన్ని ఆశ్రయించుకుని అలంకారంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాధనని ఆడ, మగ మరియు నపుంసక ఎవరైనా సరే ఇంట్లో ఈ సాధన చేసుకోవచ్చు. లేదా నదీ పరివాహ ప్రాంతాలలో ఈ సాధన అత్యంత ఉత్తమమైనదని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇంట్లో ఈ సాధన చేస్తే మధ్యమైన ఫలితం వస్తుంది. అదే ఈ సాధన నదీ పరివాహ ప్రాంతాలలో చేస్తే అనంతమైన ఫలితాన్ని ఇస్తుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ సాధనని ఏదైనా పంచమ రోజు కానీ లేదా పౌర్ణమి రోజు కానీ మొదలు పెట్టండి. రోజుకి 1111 చొప్పున ఇలా 60 రోజులు ఈ సాధన చేయవలసి ఉంటుంది. ఈ సాధనా సమయంలో సాధకునికి అనేక సర్పభ్రాంతులు కలుగుతాయని గుర్తుపెట్టుకోండి. వీటికి భయపడాల్సిన అవసరం లేదు. సాధనా సమయంలో సాధకుడు ముదురు గోధుమ రంగు వస్త్రములు మాత్రమే ధరించవలసి ఉంటుంది. ఆహారం శాకాహారం అయి ఉండాలి. అది కూడా 2 పూట్ల మాత్రమే తినాలని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఆసనంగా దర్భ చాపను వాడండి, జపమాలగా రుద్రాక్షను వాడండి. ఈ సాధనలో బ్రహ్మచర్యం చాలా కఠినంగా పాటించవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే అసత్యం అస్సలు ఆడకూడదు ఈ సాధనా సమయంలో. ఒకవేళ ఆడినచో మహాసర్పశాపం వస్తుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇకపోతే ఈ అపరాజిత అనే నాగకన్య సాధన చేసి సిద్ధి పొందిన సాధకుడికి ఒక అద్భుతమైనటువంటి మరియు అనంతమైనటువంటి సంపదని, అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన చేసి సిద్ధి పొందిన సాధకుణ్ణి తనే స్వయంగా వచ్చి పరిరక్షించుకుంటుందని, రక్షణ కవచంలా ఉంటుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ నాగకన్య అత్యంత అందమైనది మరియు ఇచ్ఛారూపధారిణి కనుక సాధకుడా, సాధనా సమయంలో నిరంతరము జాగ్రత్తగా మసులుకో.
మంత్రం చెబుతున్నాను, సావధానంగా విను. ఓం హ్రీం స్లోం హ్రీం శ్రీం వసి వసి అపరాజితే హ్రీం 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 ఫట్ స్వాహ అనే మంత్రాన్ని రోజుకి 1111 చొప్పున 60 రోజులు ఈ సాధన చేయవలసి ఉంటుంది. సాధనా సమయం సూర్యోదయానికి ముందు లేదా సూర్య అస్తమయానికి తర్వాత ఈ సాధన చేయవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. సాధనా సమయంలో సాధకునికి అనేక ఆటుపోట్లు వస్తాయి. జాగ్రత్తగా సాధన చేసుకో. ఈ సాధన ఎవరైతే సిద్ధి పొందుతారో వాళ్ళకి అనంతమైనటువంటి జీవితము మరియు అనంతమైనటువంటి సంపదని, అనంతమైనటువంటి రక్షణని ఈ అపరాజిత అనే నాగకన్య సాధకునికి ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన అత్యంత నిగూఢమైనది. ఎక్కడా మీకు ఈ పేరు కూడా వినిపించదు, ఒకానొక సమయంలో తప్ప. అది మహాభారత సమయంలోనే ఈ పేరు వస్తుంది. అపరాజితాదేవి అంటే అమ్మవారు అనుకోవద్దు. నాగకన్య అని ఒక అపరాజిత అనే నాగకన్య అని తాంత్రిక ప్రపంచంలో ఉంది కనుక అత్యంత గోప్యమైన మంత్ర సాధన ఇది, అత్యంత గోప్యమైన దేవత మరియు ఈ కలియుగంలో అత్యంత శీఘ్రమైన ఫలితాన్ని ఇచ్చే సాధన కనుక ఉత్సాహవంతులైన సాధకులు ఈ సాధన చేసి సిద్ధి పొందండి లేదా ట్రై చేయండి. ప్రతిదాన్ని మీరు ట్రై చేయండి. కనుక ప్రతిదీ మీరు చెయ్యండి. వీటి ఏమి నియమాలు లేవు. ఇక్కడ నేను ఈ సాధనలో చెప్పిన నియమాలు ఖచ్చితంగా పాటిస్తే విజయం నీదే. సర్వే జనా సుఖినో భవంతు.